సాధారణంగా ఏ పంటలో అయినా సరే రైతులందరూ కోరుకునేది ఏంటి? అధిక దిగుబడి రావాలి నా పంటకు అని. సో తీగజాతి పంటల్లో అయినా సరే చూసుకున్నట్లయితే అధిక కూరగాయల దిగుబడి రావాలి అంటే అధిక పూత కాత ఉండాలి కదండి. సో ఇవాళ వీడియోలో భాగంగా మనం తీగజాతి పంటల్లో మనందరం రైతులందరూ ఫేస్ చేస్తున్న ఒక పెద్ద ముఖ్యమైన నష్టాన్ని కలిగించే అంశం గురించి నేర్చుకుందాం. అదే తీగజాతి పంటలో పువ్వు రద్దవ్వడానికి కారణాలు, వాటి నివారణల గురించి వాళ్ళు తెలుసుకుందాం. తీగజాతి పంటలో పువ్వు రద్దవ్వడం అనేది పంటకు నష్టాన్ని కలిగించగల ఒక పెద్ద అంశం. ఈ సమస్య అనేక కారణాల వల్ల కలుగుతుంది. వాటిని గుర్తించి అది మళ్ళీ రిపీట్ అవ్వకుండా అది తగ్గించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పుకుందాం చూడండి. తీగజాతి పంటలో పువ్వు రద్దవ్వడం అనేది రైతులను బాగా ఇబ్బంది పెట్టే ఒక పెద్ద సమస్య. ఈ సమస్య వల్ల పంట దిగుబడి తగ్గిపోతుంది. ఈ సమస్యకు అనేక కారణాలు ఉండవచ్చు. ఈ కారణాలను తెలుసుకోవడం మరియు వాటిని నివారించడం కూడా చాలా ముఖ్యం. పువ్వు రద్దు కారణాలు చూసుకున్నట్లయితే మొదటిగా నీటి నిర్వహణ. తగినంత నీరు లేకపోయినా లేకపోతే అధిక నీరున్నా సరే పువ్వులు రాలిపోతాయి. దీనికి పరిష్కారంగా నీటిని మితంగా వృధా చేయకుండా మొక్కల వేర్ల దగ్గరే పడేలా చూసుకోవాలి. అంటే మీకు అర్థమైనట్టుంది, డ్రిప్ వ్యవస్థని ఫాలో అవ్వడం చాలా ముఖ్యమైన అంశం. మట్టి రకాన్ని బట్టి నీటి పరిమాణం, అంటే ఒక్కొక్క రకమైన మట్టి ఒక్కొక్క అమౌంట్ ఆఫ్ వాటర్ ని తీసుకుంటుంది. మట్టి రకాన్ని బట్టి నీటిని ఎంతవరకు ఇవ్వాలి అనేది నిర్ణయించుకోవాలి. ఇంకొకటి పోషకాల లోపం. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, ఇంకా స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ఇలా ఇలాంటి ముఖ్యమైన పోషకాలు లోపించడం వల్ల పువ్వులు రాలిపోతాయి. వీటికి పరిష్కారంగా మట్టి పరీక్ష చేయించి ఏ పోషకాలు లోపిస్తున్నాయో తెలుసుకోవడానికి మట్టి పరీక్ష చేయించాలి. పరీక్ష ఫలితాల ఆధారంగా సరైన ఎరువులు వాడాలి. కంపోస్ట్, వర్మి కంపోస్ట్ అంటే సేంద్రియ ఎరువులను వాడడం వల్ల నేల సారవంతం అవుతుంది. ఇంకొకటి ఉష్ణోగ్రత మార్పులు. అధిక ఉష్ణోగ్రత లేదా అధిక చలి వల్ల కూడా పువ్వులు రాలిపోతాయి. దీనికి పరిష్కారంగా అధిక ఉష్ణోగ్రత నుంచి రక్షించడానికి షెడ్ నెట్లు వాడండి. చలికాలంలో మొక్కలను రక్షించడానికి వింటర్ కవర్స్ లాంటివి ఉంటాయి, అది వాడొచ్చు. కీటకాలు మరియు తెగుళ్ళు, ఇవి కూడా పువ్వు రద్దవడంలో కీలక పాత్ర పోషిస్తాయి. త్రిప్స్ వంటి కీటకాలు మరియు తెగుళ్ళు పువ్వులను దెబ్బతీసి రాలిపోయేలా చేస్తాయి. వీటికి పరిష్కారంగా క్రమం తప్పకుండా పంటను పరిశీలించాలి. మొక్కలను క్రమం తప్పకుండా పరిశీలించి కీటకాలు లేదా తెగుళ్ళు కనిపిస్తే వెంటనే రక్షణ చర్యలు తీసుకోవాలి. రసాయనాల నియంత్రణ. రసాయనాలు వాడడం ఎంత తగ్గిస్తే అంత మంచిది. నేను మీకు మొదటి నుంచి చెప్తుంది. ఇంకా రసాయనాలు వాడడం వల్ల అధిక తిప్పలే తప్ప మనకు ఒరిగేదేమీ ఉండదు. పరాగ సంపర్కం సమస్యలు. తేనెటీగలు లేదా ఇతర పరాగ సంపర్క కీటకాలు లేకపోవడం వల్ల పరాగ సంపర్కం జరగక పువ్వులు రాలిపోతూ ఉంటాయి. తేనెటీగలను పొలాల్లో పెంచడం కూడా ఉత్తమమే. పరాగ సంపర్క కీటకాలు ఆకర్షించాలి, అప్పుడే పువ్వు రద్దవ్వకుండా ఉంటుంది. హార్మోన్ల అసమతుల్యత కూడా ఒక పెద్ద పాత్ర పోషిస్తుంది పువ్వు రాలిపోవడంలో. మొక్కల్లో హార్మోన్ల అసమతుల్యత కూడా పువ్వు రద్దుకు కారణమవుతుంది. దీనికి పరిష్కారంగా సరైన ఎరువులు వాడడం వల్ల హార్మోన్ల సమతుల్యతను నిర్వహించవచ్చు. జీవ ఉత్పత్తులను ఉపయోగించడం వల్ల హార్మోన్ల సమతుల్యత నిర్వహించవచ్చు అన్నమాట. ఇంకొకటి మొక్కల వయస్సు. పాత మొక్కల్లో పువ్వు రద్దు ఎక్కువగా ఉంటుంది. పాత మొక్కలు అంటే ఎప్పుడో మనం విత్తనాలు వేసి దాన్ని సరిగా పరిశీలించక వదిలేసిన మొక్కలు. సో దానికి పాత కొమ్మలను తొలగించి కొత్త చిగురు వచ్చేలా మంచి ఎరువులు వాడుకోవాలి. పాత మొక్కల స్థానంలో కొత్త మొక్కలు నాటాలి. అంటే అవి సరిగా పెరగట్లేదని తెలిసినప్పుడు మొక్కను పీకేసి దాని ప్లేస్ లో ఇంకో కొత్త మొక్కను నాటుకోవడం ఉత్తమం. ఇంకొకటి, పువ్వు రద్దుకు ఒకే కారణం ఉండకపోవచ్చు, అనేక కారణాలు కలిసి ఈ పువ్వు రద్దయ్యేలా చేస్తాయి. కాబట్టి పై విధంగా చెప్పిన అన్ని నివారణ చర్యలను అనుసరించడం మంచిది. తగినంత తేమ లేకపోవడం కూడా తీగజాతి పంటల్లో పుష్పించడానికి తగినంత తేమ అవసరం. నీరు లేకపోవడం వల్ల కూడా పువ్వులు రద్దవుతాయి. సో తగినంత తేమ ఉండడం కూడా ఇంపార్టెంటే. చూసారు కదండి, తీగజాతి పంటల్లో పువ్వు రద్దవ్వడానికి ముఖ్యమైన కారణాలు, వాటి నివారణ చర్యలు. సో ఇలానే మరిన్ని పంటల గురించి, పంటల్లో వచ్చే సమస్యల గురించి, వాటి సమాధానాల గురించి మేము ముందుకు వస్తూనే ఉంటాం. ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా Dharani AgriLife ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రెగ్యులర్ అప్డేట్స్, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.